శ్రీ శ్రీ సీతారామచంద్రుల ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని 150వ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కోరారు. శనివారంలోని డివిజన్ పరిధిలో రెజిమెంటల్ బజార్లో అయోధ్య శ్రీరాముడి దగ్గర ఉండి వచ్చిన పూజిత అక్షింతలు మరియు కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశామని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా కొంతం దీపికా నరేష్ మాట్లాడుతూ నెల 22వ తేదీన అయోధ్యలో భవ్యమైన దివ్యమైన శ్రీరామ మందిర ప్రారంభోత్సవం అవుతున్న శుభ సందర్భంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రజలందరూ ప్రత్యేక పూజలు చేసుకుని సాయంత్రం 5 గంటలకు రామజ్యోతులు వెలిగించి దీపావళి పండుగ చేసుకోవాలని ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇంటింటికి అక్షంతలు కరపత్రాలు పంపిణీ చేస్తున్న బీజేపీ నాయకులకు, హిందూ వాహిని కార్యకర్తలకు, బజరంగ్ దళ కార్యకర్తలకు, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలకు కార్పొరేటర్ కొంతం దీపిక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम। जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
हाँ बस बस निकालो, आप निकालो बस। जय श्री राम, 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 जय श्री राम,
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान की,
राम लक्ष्मण जानकी
जय श्री राम, जय श्री राम। मिलाना आपको मिला लेना हो, मिला लेके पूजा में पूजा कर लेना हो। चावल भी नहीं मिलाना उसके आप मिला लेना आपके पास। चलो जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय।
రామ మందిరం నుండి వచ్చిన అక్షంతలు ఇవి కొన్ని కొన్ని ఇస్తున్నాం, ఎందుకంటే మొత్తం దేశం మొత్తం అందరికీ అందాలి కాబట్టి. సో మీరు కొన్ని అక్షంతలు కలుపుకొని దేవుడి గదిలో పెట్టుకోండి. జనవరి 22న రాముని ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత మీరు ఈ అక్షంతలని తల మీద వేసుకోండి. పిల్లల బర్త్డేలకు, మ్యారేజ్ డేలకు, పెళ్లిళ్ళకు అన్నింటినీ వాడుకోవచ్చు. ఆ రోజు అందరూ కూడా 5 దీపాలు బయట పెట్టండి. అసలైన దీపావళి మనకు జనవరి 26 మన రాముడు మన ఇంటికి వస్తుండు. సో ఆ రోజు మనకు అసలైన దీపావళి, ఆ రోజు అందరం మంచిగా చేసుకుందాం. జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ.